Icon star alluarjun, sukumar కాంబోలో వచ్చిన pushpa two cinema world box office
నాకు రావాల్సిన పైసా ఆ నాయనా తనాయనా
వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు, రెండో రోజు నూట యాభై ఐదు
అది ఏడు కొండల మీద ఉన్నా
కోట్ల వసూళ్లు సొంతం చేసుకున్న పుష్ప రెండు రోజుల్లో నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల వసూళ్లు సొంతం చేసుకుంది.
ఏడు సముద్రాలు దాటున్నా
బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుని రికార్డ్ క్రియేట్ చేసిన pushpa two success నేపథ్యంలో Pushpa's wild fire blockbuster success meet ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ
పోయి తెచ్చుకునేదే పుష్పగాడు అలవాటు.
ఏపీ ఉప ముఖ్యమంత్రి pawankalyanకి కృతజ్ఞతలు చెప్పడంతో పాటు కళ్యాణ్ బాబాయ్ అంటూ సంబోధించడంతో గత కొన్ని రోజులుగా ఉన్న మెగా వివాదంకి ఫుల్ స్టాప్ పెట్టినట్లు అయ్యింది.